కాకినాడ రూరల్ మండలం తిమ్మాపురం గ్రామంలో వైసిపి ఎమ్మెల్యే అభ్యర్థి కురసాల కన్నబాబు ప్రచారం ముమ్మరం చేశారు. ఈ సందర్భంగా ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాలు మరియు కాకినాడ రూరల్ నియోజకవర్గంలో తాను చేస్తున్న అభివృద్ధి పనులను చూసి రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయాలని కోరుతూ కాకినాడ రూరల్ నియోజకవర్గం శాసనసభ్యులు, మాజీ మంత్రి, వైసీపీ అభ్యర్థి కురసాల కన్నబాబు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు బెజవాడ సత్యనారాయణ, వైసీపీ కార్యకర్తలు తిమ్మాపురం గ్రామంలోని కురసాల కన్నబాబుకు స్వాగతం పలికి ఆహ్వానించారు.
తిమ్మాపురంలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నాం. ఎక్కడికి వెళ్ళినా కూడా అపూర్వమైన ఆదరణ కనిపిస్తుంది. మీరే చూశారు. వారే ఎదురొచ్చి స్వాగతం పలికి తప్పకుండా జగన్ అన్నకేస్తాం, తప్పకుండా వైఎస్ఆర్ పార్టీని గెలిపిస్తాం, మిమ్మల్ని గెలిపిస్తామని చెప్తున్నారు. 5 ఏళ్ల కాలంలో ముఖ్యమంత్రి గారు ఆయన తెచ్చుకున్న ఆ నమ్మకం ప్రజల్లో, చెప్పాడంటే చేస్తాడంటే, ఏదైనా ఒక మాట ఇస్తే నిలబడతాడనేది ఇవాళ ప్రజల్లో కనిపిస్తుంది. మేము కూడా, నేను కానీ మా బెజవాడ సత్యనారాయణ గారు సర్పంచ్ గారు కానీ, మేమందరం ప్రత్యేకించి మా వైస్ ఎంపీపీ గారు గిరీష గారు, అదేవిధంగా మా ఎంపీటీసీ గారు వెంకటరాజు గారు, ఇతర నాయకులందరూ, అదేవిధంగా పాప గారు తదితర నాయకులు చాలా మంది ఉన్నారు, వార్డు మెంబర్స్ కానీ అందరూ ఒక టీం వర్క్ చేస్తూ ఉంటాం లోకల్గా. ఈ రోజున ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా మేము ఉన్నామని నిలబడే నాయకులు వాళ్ళు ఇక్కడ ఉండడం, కష్టం వచ్చినా కరోనా వచ్చినా ఎప్పుడు ప్రజల్ని విడిచిపెట్టి వెళ్ళకపోవడం, ముఖ్యమంత్రి గారు పారదర్శకంగా ప్రతి పథకాన్ని ప్రతి ఇంటికి చేర్చడం, ఇవన్నీ వాళ్ళ మా ఫలాలు. అందుకే ఎక్కడికి వెళ్ళినా కూడా నీరాజనాలు పడుతున్నారు. మేమున్నాం, మేము మిమ్మల్ని గెలిపిస్తామని చెప్తున్నారు. వాళ్ళందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. తప్పకుండా విజయం సాధిస్తాం. గతంలో కన్నా ఇంకా మంచి మెజార్టీతో ఈసారి ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము గెలుస్తాం. అదేవిధంగా కాకినాడ ఎంపీగా కూడా చలమలశెట్టి సునీల్ గారు ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీలో గెలుస్తారని మేము నమ్ముతున్నాం. ఏవైతే చెప్పామో అవన్నీ పూర్తి చేసాం. ఇంకా డెవలప్మెంట్ ఇష్యూస్ కానీ సంక్షేమానికి సంబంధించిన ఇంకేమైనా ఉంటే అవి కూడా వచ్చిన తర్వాత తప్పకుండా చేస్తాం. ఎందుకంటే కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం, మీరు ఏ పార్టీకి ఓటేశారని చూడమని 2019 ప్రారంభంలోనే ముఖ్యమంత్రి గారు చెప్పి పథకాలు అమలు చేశారు. చంద్రబాబు నాయుడు లాగా కేవలం తన కార్యకర్తలను, తన సొంత మనుషుల్ని వాళ్ళని మాత్రమే చూసుకుని వాళ్ళే బాగుపడాలనే తత్వం సీఎం గారికి లేదు. కనుక ఇవాళ మేము ఈ ఇంత ఆదరణ పొందుతున్నాం. బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అన్ని వర్గాలు కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి కోసం నిలదీస్తున్నాయి. తప్పకుండా ఘన విజయం సాధిస్తాం.